ఇప్పుడు ఏమన్నా?
మూర్తి, మూర్తి
రెండు ఫోటోలు తీసేయండి
ఏం సార్ దానేమా?
ఆయన ఆప్తే
ఎందుకు వేస్తారు సార్ ఆకులు? ఇంత పెద్ద ఫోటోలు పెట్టుకున్నారు. అనుకోండి, చాంబర్ అంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను.
అదే కలెక్టర్ గారికి రాశాను ప్రోటోకాల్ కింద
లేదు సార్, ఇప్పుడు తీస్తారా, మేము ఇక్కడ ధర్నా కూర్చోవాలి.
సార్. గతంలో చెప్పిపోయాం కదా సార్, వారం రోజులు కింద మీకు వచ్చి చెప్పిపోయాం కదా సార్ మీకు.
చెప్పి తీపిచ్చాను.
లేదు సార్, తీస్తారా, మేము ఇక్కడ ధర్నా కూర్చోవాలి.
ఓకే, నీకు సాయంత్రం లోపు క్లారిటీ ఇచ్చేస్తాను.
లేదు సార్, ఇంతకుముందు కూడా అదే మాట చెప్పినారు మీరు.
అదే నేను మాట్లాడాను.
ఒకసారి మీరు ఇంతకుముందు చెప్పిపోయినారు.
అంటే ఇప్పుడు కలెక్టర్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటే విధంగా
అడగండి మీరు ఇప్పుడు కలెక్టర్ గారు అడగండి, ఏం సార్ ప్రోటోకాల్ మాకు ఉందా లేదా అని.
సార్ ఏం సార్ అట్లా లేనప్పుడు మీరు ఎందుకు
ఎటువంటి ఒక ప్రాబ్లం ఉంది, మాట్లాడి కలెక్టర్ గారికి తీసుకొని
ఏముందో చెప్పండి, స్టేట్ వైడ్ ఏముందో చెప్పండి.
ఏంది సార్
చూపించేస్తాను. రమేష్, నేను కాదు మనం
రాండి సార్, మీరు రాండి. రమ్మను. ఇంత గతంలో కొంచెం ఒకసారి వచ్చి కంప్లైంట్
తప్పు కదా ఇది.
చెప్పరా
ఇచ్చిపోయినారు.
ఇంత నిర్లక్ష్యమా?
మీకు ఏదైనా అభిమానం ఉంటే మిల్లల్లో పెట్టుకోండి సార్.
మీ అభిమానం ఉండొచ్చు.
నాతో కాదన్నా కమిషనర్తోనే అంతే
ఈత కాదు, మీరు అధికారులు కదా, మీరు కమిషనర్ మీరు పంపించినారు. ఏ ప్రోటోకాల్ తెలుదా కమిషనర్ గారికి?
అన్నీ అడగండి. ఇది పెట్టేస్తాను.
2 నెలలు అయితే ఇంకా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి ఫోటో గురించి పెట్టాలి మీరు.
వైసీపీ మత్తులోంచి బయటికి రండి మీరు, ఇంకా వైసీపీ మత్తులో ఉన్నారు మీరు.
రాదు, నేను చెప్పినాము ఆయనకి, మేము చెప్పినాము కమిషనర్ గారికి ముందని.
ఏంది సార్, ఏంది నెల అయింది చెప్పిపోయి.
మేము మా పెద్ద ఆయన ఫోటో పెట్టమని కూడా అడగలేదు మిమ్మల్ని.
మా పెద్ద ఆయన ఫోటో పెట్టమంటే వద్దని, నా ఫోటో వద్దయ్యా, నాకు వద్దట, నాకు నచ్చవు అని చెప్పినాడు పెద్ద ఆయన. కనీసం సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది ఫోటో గురించి పెట్టరా మీరు?
ఓకేనా?
చాంబర్ ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను. వాళ్ళు 2 నెలలు గడుస్తున్నా proddatur మున్సిపాలిటీలో చైర్మన్ ఛాంబర్లో ముఖ్యమంత్రి ఫోటో లేదు ఇంతవరకు. గతంలో కొంచెం కమిషనర్ గారికి వినిపించినాం, సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారి కానీ డిప్యూటీ సీఎం గారిది కానీ ఫోటో లేదు, దాన్ని తొలగించి సీఎం గారి ఫోటో పెట్టమని చెప్పినాం. కానీ కమిషనర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి సార్ ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలా అని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఛాంబర్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది.